Hi all, welcome back to vivansh ka world. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Hope you all are doing good. Day one vlog, Karnataka vlog. ఇక్కడ నిర్వాణ బీచ్లో నైట్ టెంట్స్ దగ్గర ఆగిపోయింది. సో మార్నింగ్ లేవగానే అసలు ముందర సముద్రము ఎంత బాగుందో. ఈ రిసార్ట్ వచ్చేసి మురుడేశ్వర్కి అండ్ Gokarna కి మధ్యలో ఉందన్నమాట. వన్ అవర్ టైం పడుతుంది. సో ఇక్కడ టెంట్ స్టే ఇచ్చారనమాట మాకు వీకెండ్ యారీ వాళ్ళు. మార్నింగ్ లేచి చాలా ఎంజాయ్ చేసాము. చాలాసేపు ఈ నిర్వాణ బీచ్లో చాలాసేపు ఎంజాయ్ చేసాము. అన్నీ బాగున్నాయి. రూమ్స్ కూడా ఉన్నాయి, రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. If rooms కావాలనుకునే వాళ్ళు రూమ్స్ తీసుకోవచ్చు అనమాట. ఎక్స్ట్రా త్రీ థౌజండ్ పడుతుందని అన్నారు. బట్ మాకు టెంట్ స్టే ఒకసారి ఎంజాయ్ చేద్దామని టెంట్ స్టేనే ఉన్నాము. మార్నింగే, ఎర్లీ మార్నింగే ఇక్కడ పడవలు ఉన్నాయి కదా, వాళ్ళు వెళ్ళిపోయారనమాట సముద్రం లోపలికి. అండ్ ఇప్పుడు నైన్ టైంకి ఆ టైంకి వచ్చేసి అన్నీ తీసేసుకుంటున్నారనమాట. సో కాసేపు అందరం ఫోటోషూట్స్ చేసుకొని గబగబా రెడీ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే Gokarna లో టెంపుల్ చాలా రష్ ఉంటుంది అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్దామని ఫస్ట్ ఇక్కడ పువ్వులు తీసుకున్నాము. వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే చూడండి లైన్ చుట్టూ ఉంది, గుడి చుట్టూ ఉంది, <laughs> చాలా లైన్ ఉంది. అండ్ Gokarna మహాబలేశ్వరం స్టోరీ ఏంటి అంటే ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, భూమి మీద ఉన్న ఏకైక atma lingam. సో ఈ atma lingam స్టోరీ ఏంటంటే రావణాసురుడు తపస్సు చేస్తాడనమాట. బట్ శివుడు బయటకి రాడు. సో ఏం చేస్తాడంటే కైలాసం మొత్తంని ఎత్తేస్తాడనమాట. కైలాసంని ఎత్తేసినప్పుడు ఇంకా శివుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి అని అంటే నాకు atma lingam కావాలి అంటారు. సరే ఇస్తాను కానీ ఒక కండిషన్ అని చెప్పేసి, నువ్వు ఎక్కడ మధ్యలో లంకకి వెళ్ళే మధ్యలో ఎక్కడ పెట్టినా కానీ భూమి మీదే ఉండిపోతుంది ఇది, సో మధ్యలో ఎక్కడ పెట్టొద్దు అని చెప్పేసి చెప్తాడనమాట. బట్ దేవతలు అందరూ ప్లస్ వినాయకుడు వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఆత్మలింగము రావణాసురుని చేతిలో ఉంటే మళ్ళీ మనకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఆ విష్ణుమూర్తి ఏంటంటే సూర్యునికి తన చక్రం అడ్డేస్తాడు అనమాట. సో ఈవినింగ్ అయిపోయింది అనుకొని రావణాసురుడు ఏం చేస్తాడు, సంధ్యావందనం చేయాలి కదా, వాళ్ళు బ్రాహ్మిన్స్ కదా, సో సంధ్యావందనం చేయడానికి వెళ్దాం అనుకుంటే ఇది చేతిలో ఉంటది కదా ఆత్మలింగము, ఎక్కడ పెట్టరావడానికి లేదు అని చెప్పేసి ఆ ఒక కుర్రాడు కనిపిస్తాడు అనమాట. ఆ కుర్రాడికి ఇస్తాడు. ఆ కుర్రాడే వినాయకుడు అనమాట. నేను మూడు సార్లు పిలుస్తా తొందరగా వచ్చేయ్ అని చెప్పేసి కుర్రాడు చెప్తాడు. ఆ కావాలని ఇంకా రావణాసురుడు అటు వెళ్ళగానే ఫాస్ట్గా పిలిచేస్తాడు అనమాట. ఇంకా రాకపోయేసరికి పెట్టేస్తాడు, అక్కడే స్థాపితం అయిపోతుంది అనమాట. ఆయనత రావణాసురుడు వచ్చి ఓ మొట్టికాయ కొడతాడు. సో ఆ గుళ్ళో వినాయకుని విగ్రహం నిలబడే ఉంటది. అండ్ ఇక్కడ మధ్యలో తల మీద ఇట్లా నొక్కులా ఉంటది అనమాట. సో దర్శనం చేసుకున్నాము. చాలా ఓల్డ్ టెంపుల్ ఇది.
సో అందుకే ఇది మహాబలేశ్వరం అనే పేరు వచ్చిందనమాట. అండ్ Gokarna అని ఎందుకు పేరు వచ్చిందంటే గోవు చెవి నుంచి వచ్చింది లింగం అని ఇంకొక స్టోరీ అనమాట. అండ్ ఈ ఈ atma lingam యొక్క బాక్స్ ఒక దగ్గర, అండ్ దానిపైన ఉన్న వస్త్రము మురుడేశ్వర్లో పడుతుంది కాబట్టి మురుడేశ్వర్ అని ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఐదు ప్లేస్లలో పడతాయి అనమాట. సో atma lingam మాత్రం ఇక్కడే ఉంటది, Gokarna మహాబలేశ్వరం ల్యాండ్. ఇక్కడ మొత్తం తెలుసా అండి మసాలాలు ఉన్నాయి. అండ్ షాపింగ్ చేయడానికి పిల్లలకైతే ఏం లేవు. అండ్ ఇక్కడ నుంచి ఇది టెంపుల్ అనమాట, ఇందాక చూపించింది టెంపుల్. ఆ దర్శనం చేసుకొని ఆ రో ఇప్పుడు కార్తీక మాసం కదా అప్పుడు, సో దీపం వెలిగించి వెళ్ళామన్నమాట. ఇలానే గోవాలో అండ్ అట్లా ఉన్నట్టు డ్రెస్సెస్ ఉన్నాయి. అండ్ నాకు ఇది చూస్తుంటే ధర్మపురి గుర్తొచ్చింది, ఎందుకంటే అక్కడ కూడా ఇలానే డూప్లెక్స్ లాంటి బిల్డింగ్స్ ఉంటాయి, ఓల్డ్ బిల్డింగ్స్ ఉంటాయి. బట్ మసాలాలు అయితే చాలా ఉన్నాయి. కాస్ట్ కూడా నాకు ఎక్కువే అనిపించింది, పెద్ద తక్కువేం అనిపించలేదు. సో అండ్ ఇక్కడ మేము కురాడు పెట్టుకో, మా ఇంట్లో కురాడు లేదనమాట. సో కురాడు పెట్టుకోవడానికి ఇక్కడ నుంచి తీసుకెళ్తే బాగుంటుందని ఆ చెంబు తీసుకున్నాం అనమాట, రాగి చెంబు. ఇది కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది స్టోరీ Gokarna మహాబలేశ్వరం స్టోరీ. అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఆత్మలింగాన్ని టచ్ చేసాం మేము. అది ఒక గౌరలాగా ఉందన్నమాట, చుట్టూ వెండి కోటింగ్. అండ్ లోపల పంతులు టచ్ చేయమని చెప్తున్నారు, పూజారి లోపలికి టచ్ చేయమని చెప్తున్నారు. లోపలికి చేయబెడితే atma lingam తగిలింది. అప్పుడు మన వైబ్రేషన్స్ అసలు ఎంత ఉంటాయి. సో ఇది వచ్చేసి గణేషుని టెంపుల్ అనమాట, నిలబడి ఉంటారని చెప్పాను కదా అలా. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఓం బీచ్కి వెళ్ళామన్నమాట. సో ఓం బీచ్కి వెళ్ళే ముందు ఆ ఆ ప్రకృతి అందాలు మాత్రం అసలు వర్ణనాతీతము, చాలా బాగుంది. Gokarna beach ఇందాక మేము రూఫ్ టాప్ రెస్టారెంట్లో తిన్నామన్నమాట, బ్రేక్ఫాస్ట్ చేసాము. సో అక్కడ నుంచి అది Gokarna beach కనపడేది. ఇది వచ్చేసి om beach అన్నమాట. సో om beach అంటే షేప్ కూడా ఓం అనే షేప్లో ఉంటదన్నమాట. సో అక్కడికి వెళ్ళి అసలు దిగొద్దు అని అన్నారు <laughs> నీళ్ళల్లోకి, బట్ అందరూ మాక్సిమం వెళ్ళి ఎంజాయ్ చేశారు ప్రతి ఒక్కరు. మేము కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము. యాక్చువల్గా లోపల దాకా వెళ్ళామన్నమాట, అంటే నడుము కంటే పై లోతు దాకా, నడుము లోతు దాకా ఇంకా లోపలికి వెళ్ళి చాలా ఎంజాయ్ చేసాము. యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను ఆ వీడియో, ఓం బీచ్లో ఆడుకుంటూ ఉన్న వీడియో అనేది. సో అదొక డిఫరెంట్ మెమరీ, చాలా బాగుంది Beach. నాకు ఈ మధ్య beaches అంటే ఇంకా చాలా ఎక్కువ ఇష్టం పెరిగిపోయింది. అంటే అంటే ముంబై Beach చూస్తే నాకు అంత అనిపించలేదు అప్పుడు, బట్ తర్వాత ధనుష్కోటి Beach నుంచి స్టార్ట్ అయింది Beach అంటే ఇష్టం. అండ్ ఇక్కడ ఇందాక నిర్వాణ Beach, ఇప్పుడు om beach, ఇంకా మధ్యలో ఇంకా చాలా beaches మిస్ అయ్యాము. బట్ ఇది మాత్రం ఇవి మాత్రం చాలా హైలైట్, చాలా బాగా అనిపించినాయి.
ఇది ఓం షేప్ అనమాట, మీకు కనపడుతుంది అని నేను అనుకుంటున్నాను. సో ఆ ఓం షేప్. అండ్ అక్కడ నుంచి మేము వెళ్తున్నాము dandeli. dandeli మొత్తం ఇప్పుడు అడ్వెంచర్, భక్తి మొత్తం <laughs> అయిపోయింది అనమాట. ఇప్పుడు అడ్వెంచర్, వాటర్ అడ్వెంచర్ దానికి వెళ్ళిపోతున్నాము. త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది అన్నారు, ఫోర్ అవర్స్ అలా పట్టింది. మధ్యలో కాసేపు ఆగమన్నమాట, four four and half hours పట్టింది. మధ్యలో ఇవన్నీ బ్యాక్ వాటర్ అనమాట, బ్యాక్ వాటర్స్ ఉన్నాయి ఇవన్నీ. ప్రకృతి మాత్రం చాలా అంటే గ్రీనరీగా చాలా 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 బాగా అనిపించింది. సో ఇంతటి మహిమాన్వితమైన ప్లేసెస్ విజిట్ చేస్తాను, అది కూడా కార్తీక మాసంలో రెండు ప్లేసెస్ శివుడికి సంబంధించింది. అసలు నిజంగా భూమి మీద ఉన్న ఏకైక atma lingam ఇదే అని తెలిసిన తర్వాత ఇంకా హ్యాపీనెస్ ఎక్కువైపోయింది అనమాట. అక్కడ రాసుంది భూమి మీద ఉన్న ఏకైక ఆత్మలింగము అని. అది చూసిన తర్వాత ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. సో అంటే అంజీ సినిమాలో చూసాం కదా, ఇది ఆత్మలింగము అది ఇది అని, ఆ టచ్ చేయడం అనేది అదొక డిఫరెంట్ ఫీలింగ్. ఖచ్చితంగా వెళ్ళండి వెళ్ళని వాళ్ళైతే. అండ్ నైట్ అయిపోతుంది అనమాట, మధ్యలో యాక్సిడెంట్ కూడా అయింది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒకరిది, మాది కాదు వేరే వాళ్ళది అయింది, చూడలేదు నేను ఇంకా. సో జాగ్రత్తగా వెళ్ళాల్సిన ప్లేస్ అనమాట, ఎందుకంటే మొత్తం ghat road. So full enjoy చేసాం. అండ్ రిసార్ట్కి వచ్చేసరికి రెయిన్ డ్యాన్స్ మేము వెళ్ళేసరికి ఆపేశారు. మళ్ళీ మేము రిక్వెస్ట్ చేస్తే ఒక టెన్ మినిట్స్ ఆన్ చేశారనమాట, నైన్ వరకే క్లోజ్ అనమాట. So rain dance resort tour కూడా చేశాను, తొందరలో అప్లోడ్ చేసేసాను యాక్చువల్గా, కాకపోతే పబ్లిష్ చేయలేదు. అండ్ చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. అండ్ రేపటి trip dandeli లో ఎలా ఎంజాయ్ చేసామనేది చెప్తాను. If you like this video please like, share and subscribe.